కడప జిల్లా ప్రొద్దుటూరు రూరల్ పరిధిలో టీడీపీ ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతోంది. పెద్దశెట్టిపల్లె పంచాయతీ పరిధిలోని శంకరాపురంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరిగి టీడీపీకి ఓటు వేయాలని కోరారు. తెలుగుదేశం అందించిన సంక్షేమ పథకాలు గుర్తుపెట్టుకుని ఓటు వేసి టీడీపీని మళ్లీ అధికారంలోకి తేవాలని వారు కోరారు. మార్కెట్ యార్డ్ చైర్మన్ బండి భాస్కర్ రెడ్డి నేతృత్వంలో యువ నాయకులు నంద్యాల కొండారెడ్డి, మహిళా నాయకురాలు మల్లెల లక్ష్మీ ప్రసన్న, మంత్రి ఆదినారాయణ రెడ్డి సోదరుడి కుమారుడు విష్ణువర్ధన్ రెడ్డి, కౌన్సిలర్ మార్కాపురం గణేష్ బాబు, తలారి పుల్లయ్య, ఆసుపత్రి అభివృద్ధి కమిటీ చైర్మన్ బద్వేలు శ్రీనివాసులు రెడ్డి, ఇతర నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా యువ నాయకులు కొండారెడ్డి మాట్లాడుతూ అమరావతి నిర్మాణం పూర్తి కావాలన్నా, రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా టీడీపీ మళ్లీ అధికారంలోకి రావాలన్నారు. ప్రజలు అభివృద్ధిని గమనించి ఓటు వేయాలని ఆయన కోరారు.
తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను ప్రొద్దుటూరు నియోజకవర్గంలో గెలిపిస్తారనే పరిపూర్ణమైన విశ్వాసం నాకుంది. ఎందుకంటే చంద్రబాబు గారి పరిపాలన మీద ప్రజ ప్రజలకు పూర్తి సంపూర్తి సంతృప్తి ఉంది. ఈ మధ్య చంద్రబాబు గారు ఇచ్చిన కొన్ని పథకాలు కానీ, ముఖ్యంగా చంద్రబాబు లేకపోతే మళ్ళీ అమరావతి నియోజకవర్గము రాజధాని ఏమవుతుందనే ఒక భయాందోళన కూడా ఉంది. కాబట్టి తప్పనిసరిగా ఈ అట్లీస్ట్ ఈ ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారిని మళ్ళీ గెలిపించుకొని మన రాష్ట్రాన్ని, రాజధానిని పురోభివృద్ధికి పాటుపడాల్సిందిగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
గ్రామంలో పెద్దసిరివెల్ల పంచాయతీ శంకరాపురం గ్రామంలోని ప్రజలైతేనేమి, పెద్దసిరివెల్ల గ్రామ పంచాయతీలోని ప్రజలైతేనేమి ఎప్పటికీ తెలుగుదేశానికి పట్టం కడుతున్నారు ఇంతవరకు. ఇప్పుడు కూడా అత్యంత మెజార్టీతో పదిహేను వందల ఓట్ల మెజార్టీతో ఒక శంకరాపురంలో ఐదు వందల ఓట్ల మెజార్టీతో తెప్పిస్తామని చెప్పి మేము మీరు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమి, చంద్రబాబు చేసినటువంటి రెండు వేల పింఛన్లు అయితేనేమి, రైతు రుణమాఫీ అయితేనేమి, ఇది మన పసుపు కుంకుమ అయితేనేమి, అన్నదాత సుఖీభవ అయితేనేమి, మా గ్రామంలో రోడ్లు అయితేనేమి అన్నీ చేశాడు. కాబట్టి అమరావతి ముఖ్యంగా చంద్రబాబు వలన అమరావతి తప్పకుండా మనం గెలిపించుకుంటే అమరావతి కానీ, పోలవరం ప్రాజెక్టు కానీ, మా ఉక్కు ఫ్యాక్టరీ కానీ ఇవన్నీ ఉన్నాయి కొన్ని సమస్యలు, అవన్నీ తిరిగిపోయి ప్రజలంతా అఖండ మెజార్టీతో గెలిపించాలని చంద్రబాబును, అట్లాగే లింగారెడ్డిని, ఆదినారాయణ గారిని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.